మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ నేను ఎక్కడికి వెళ్ళా మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది తెలియక చాలా లవ్ చేసేస్తావా చేసేస్తా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి ఉంది And two, and three, and four, five. Eight, eight. I want that after you, care, you, care. Okay. Repeat again. Left and right, and left, care, and left and left.

వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ మీరు చెప్పు పండు అని ఎప్పుడు జరిగింది వారం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీడే కొట్టేసి వెళ్ళిపోతే అలాగే వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడ పండు అంటే నాయక్ షట్రేసి పది మందిని కొట్టాడు

బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే లోపు డ్రెస్ ఏం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ ఫ్రెండ్ డ్రెస్ ఏం చేసుకుంటున్నాడు ఐదు నిమిషాల కిందకు వస్తాను హియర్ ఇట్ ఓకే ఇలిర్ కి వెను ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐ లివ్ నువ్వు లేకుండా నేను బతకలేను Be with me, mm -hmm. marry me. I will stand by you forever. आप mm, light up. Ah, This is music mission. ఐపోడ్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎన్ను నువ్వు నార్మల్ శృతి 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 సిస్టర్ ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ రీడ్ ఇట్ అంగల ఇదేంటి నేను చదువుతా నేను ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అది కాదండి <laughs> <laughs> <type> <laughs> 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 రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డే విషెస్ విషస్ అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాల యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలియదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం ఏదో బాగుంది ఆగమ్మా మే నోట్ బిట్ పార్ట్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ సమ్మన్ ఏంటోంది అండి డోంటెవేరా ఎవరు నువ్వు పండు చెప్పు బా ఎవరు నువ్వు కోనబే బాల్ చొక్కా అల్మంటుంటై బాల్ బే పండు కోన బే ఆపే చెప్పు నేన పండు కొడకోవలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతాడు ఆడే పండుగ నేను ఏంటి

మా దగ్గర పనిచేస్తావా నేను ఎవరి దగ్గర పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే పేరు ఆకేదైతే భయం ముంద చేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడవడు బాయి మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెడీ పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి అదేగా బాబుల దరిందా ఏ మొన్న నాకే లగే కలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఎలా యా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి ఎక్కువైపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు పరాపా ఓకే లే లే ఎవరు నిన్ను ఎవరు అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తీసికిది ఏంట్రా కాల్ తీసేది ఈ నెల సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు పెడతాను నువ్వు ఎవడో నన్ను పంపడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర్ కడతాము పంట పంట పట్ట కేర్ఫుల్ వెళ్తున్నావు एरोबिक्स क्लास के एरोबिक क्लास का तुम तो कोई एरोबिक क्लास के बाणे मना होगा सर आई हैव टू गो येन तो को पुलिस स्टेशन को चावा लेट सर ओस्तोवा एक्सक्यूज मी अ यकड़ हूं तुम येन को सर ए पुलिस ह एड्रेस लासिब ए ओके एड्रेस लासिबो ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి మనిషిని రే ఆ చెప్పన్నా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగ్గి పెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటారు నువ్వు ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రాయి రాయి రా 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 మీ వీడి చెక్ చేయండి సార్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పాసుకుంటారా ఏంటి అడుస్తున్నావు హై అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సై ఏంటి సో ఏం జరుగుతుంది ఎవరో రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేను ఏమైనా అందో బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలిడేట్ వాడికి కెలి బై ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలీ బై గట్ సపోర్ట్ అలీ అలీబాయ్ గారి పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రెడ్డి నేసే సార్ వస్తున్నారు నమస్తే మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్య మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండు జబ్బు చేసింది ఆపరేషన్ చేసుకోవాలి సార్ మేము టీటీవీ సార్ రా రా సార్ చంపింది నేనే ఎందుకు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరు రండి వస్తాను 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 బాబా చేద్దాం అలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు వెళ్ళి అలా చూస్తాడు ధర్మం చేయండి బాబుండో అలాగా అద్దాం దర్గా ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను కదా సున్నపోతలా ఉంటావు అడుక్కోడం తప్ప వేరే హైన్ వైట్ ఏదైనా పని పాట తీసుకొని భగవత్తు కదా అడ్డగాడిల పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంట పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావుంటి ఏయ్ ఇప్పుడు నే ముష్టివాని కాదు డ్యూటీ దిగాను ఐ కస్టమర్ తీసుకోవట్లేను సరే ఏదో తమర్కెందగాన ఒక టీ చెప్పురా వ హాట్లీ చెప్పురా ఏంటా లుకిచో నీలాంటి అడ్డవాళ్ళే అడుకుంటారు కానీ అని తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటుంది నేను ఏంట ఎందాకేంటి అలా అరస్తున్నాం రేపు నేను తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను అనుకో నీకు ఫ్రంట్ బ్యాక్ బ్యాకు హలో రై అరబీక్ టీచర్ వచ్చింది చూడు